కూర్చో కూర్చో. ఫోన్ సైలెంట్లో ఫోన్ సైలెంట్లో పెట్టు మావా.
కాసేపు.
ఓకేనా?
ఒక్క నిమిషం.
కూర్చో ప్రసాద్, కూర్చోవే. ఇది రెడీ అయిన తర్వాత లేట్ చేయకూడదు.
సరే, కూర్చో ప్రశాంత్.
కెమెరా కొంచెం వెనక్కి రాకూడదు, సైడ్ కనపడుతుంది మొత్తం కెమెరా ముందుకు వెళ్ళిపోయింది. కొంచెం
కొంచెం పైకి చూస్తున్నాను.
నేను
చేశాను కొంచెం.
ఓకే, వచ్చాడా నాయన తలపేసి.
Okay sir. Okay.
ఈ నెల అక్టోబర్ ఇరవై ఎనిమిది తేదీన ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేస్తున్న వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి ఆలోచన ప్రకారం ఈ రాష్ట్రం మొత్తం ప్రతి నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ఈ నెల ఇరవై ఎనిమిది తేదీ భారీ బహిరంగ ర్యాలీ జరగబోతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ కేడర్ అందరూ, నాయకులందరూ, ముఖ్యంగా ప్రజలందరూ కలిసి ఈ ర్యాలీని ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో జయప్రదం చేయాలి. ఇప్పుడు ఆ మిగిలిన పది మెడికల్ కాలేజీని కావాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీల కోసం గుత్తాధిపత్యం కోసం కొంతమందికి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి పిపిపి మోడ్లో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తి మొత్తం ప్రతి మెడికల్ కాలేజీలో ఆల్మోస్ట్ యాభై ఎకరాలు ఉన్నాయి, అది అలాట్మెంట్ చేశారు. ప్రతి మెడికల్ కాలేజీలో జగన్మోహన్ గారి టైంలో ఈ పది మెడికల్ కాలేజీలో సుమారుగా సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ గా అత్యధిక కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ మనుషులు కట్టబెట్టాలని చెప్పేసి ప్రజల సొమ్ము పబ్లిక్ సొమ్ము కావాలని చెప్పేసి ప్రైవేట్ కంపెనీలు పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలని చెప్పి జగన్మోహన్ గారు మంచి ఆలోచనలతో ఉంటే మీరు ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేతులు పెట్టి ప్రైవేటీకరణ చేస్తే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆ కాలేజ్ ఆ హాస్పిటల్ పోవాలన్నా మెడికల్ కాలేజీ పోవాలన్నా డబ్బులు పెట్టుకొని చూపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ మెడికల్ కాలేజీలో కానీ హాస్పిటల్లో కానీ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కానీ ఫ్రీగా చేయరు కదా. చేయనప్పుడు ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు కదా. మీ స్వార్థం కోసం మీ మనుషుల కోసం ఎన్ని పెడితే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి రాష్ట్రం మొత్తంలో జగన్మోహన్ గారు మంచి ఆలోచనతో ఈ ఉద్యమం స్టార్ట్ చేశారు. ఈ రాష్ట్రంలో చాలా సంస్థలు ఓవర్ కానీ ఆ ఎన్హెచ్ రోడ్స్ కానీ ఎయిర్పోర్ట్లు కానీ ఈ ప్రైవేటీకరణ చేసుకోవడానికి ఎప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదు. ఇదే ఎందుకు అబ్జెక్షన్ పెడుతున్నామంటే ప్రజల కోసం ఉపయోగపడే విద్య వైద్య ప్రతి మానవ హక్కు, ప్రతి ఒక్కరి హక్కు. దీన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉంటే మీ పేద ప్రజలు ఎక్కడ చూపించుకుంటారు? రాజశేఖర్ గారి టైంలో Ongole medical college, RIMS medical college Rajasekhar గారి టైంలో శాంక్షన్ చేశారు. ఆ మెడికల్ కాలేజ్ లో ఎంఆర్ఐలు ఉన్నాయి, సిటీలు ఉన్నాయి, ఎన్నో ఆపరేషన్లు చేయించుకుంటా ఉన్నారు. రేపు మీరు మీరు పెట్టే హాస్పిటల్లో ఒక పేషెంట్ ఎంఆర్ఐ దగ్గర ఎంఆర్ఐ తీసుకోవాలనుకుంటే ఫ్రీగా ఇస్తారా? సిటీ ఫ్రీగా చేపిస్తారా? చేపించారు, డబ్బులు తీసుకుంటారు కదా. అదే విధంగా ఈ ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు తూతు మంత్రంగా చేసుకుంటారు, వచ్చే వాళ్ళు తూతు మంత్రంగా చేస్తారు. కానీ వాళ్ళు పేదవాళ్ళకి సేవ చేయాలని ఎక్కువ ఆలోచన ఉండదు. వాళ్ళు కోటి కోటి రూపాయలు డబ్బులు పెట్టారే, ఆ డబ్బులు సంపాదించుకోవడం కోసం ఎలా సంపాదించుకోవడం వస్తారు తప్ప సేవ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఆ మెడికల్ ఫీల్డ్ ఎవరు లేరు. కాబట్టి మీరందరూ గమనించండి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే డాక్టర్లందరూ ఫ్రీగా సర్వీస్ చేస్తారు, గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది కాబట్టి మంచి మంచి స్టాఫ్ ఉంటారు, మంచి మంచి పొజిషన్లో ఉంటారు, మంచి ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి మీరు ఒకటే ఆలోచించి ప్రైవేటీకరణ ఆపే వరకు ఈ రాష్ట్రంలో కానీ ప్రకాశం జిల్లా కానీ అందరూ ప్రజలందరూ జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు కాబట్టి ఉద్యమాన్ని అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా రాజశేఖర్ గారు పెట్టిన ఆరోగ్యశ్రీ జగన్మోహన్ గారు సక్సెస్ఫుల్ గా పూర్తిగా ప్రతి పేదవాడికి ఆరోగ్యశ్రీ కల్పించే విధంగా పోరాడాడు. కానీ మీరు వచ్చిన తర్వాత ఫస్ట్ టైము ఆరోగ్యశ్రీ ప్రతి హాస్పిటల్లో సుమారుగా ఇరవై రోజుల నుంచి ఆరోగ్యశ్రీ లేదు. ఏ పేషెంట్ అక్కడ పోయినా కూడా ఆరోగ్యశ్రీలో మేము చూడలేము, చంద్రబాబు నాయుడు గారు సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు మాకు బకాయిలు ఉన్నారు, మీరు ఎక్కడన్నా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోండి అని అంటే వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళ స్థలము బంగారము తాకట్టు పెట్టుకొని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్న దౌర్భాగ్య పొజిషన్ లో ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నారంటే మీరందరూ గమనించండి. ఆరోగ్యశ్రీ ఆగిపోయినా మీరు పట్టించుకోరు. జగన్మోహన్ గారి టైంలో ఆరోగ్య ఆసరా అని చెప్పేసి ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు ఇస్తా ఉంటే మీరు వచ్చిన తర్వాత ఆరోగ్య ఆసరా ఎత్తేసారు, ఆరోగ్యశ్రీ ఆపేశారు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎన్నో రకాలుగా పేదవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. సుమారు ఇరవై రోజుల నుంచి ప్రతి ఆ సమ్మెను రెక్టిఫై చేసుకునే పరిస్థితి లేదు. వర్షాకాలం సీజను, అందరు డయేరియా ఎక్కువ ఉంది, విష జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి. ఆ పిఎస్సి హాస్పిటల్ పోతే చూసేవాడు ఎవరు లేడు, మాట్లాడేవాడు లేడు, అట్లీస్ట్ టాబ్లెట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడింది. పేషెంట్లు హాస్పిటల్ పోయే పరిస్థితి లేదు. వాళ్ళ సొంత ఆస్తులు అమ్మేసుకొని ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకున్నారు. కాబట్టి మీరు అందరూ గమనించి ఇటువంటి పనులు మానుకొని ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో వచ్చిన తర్వాత, మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారుగా మూడు వేల రెండు వందల ఇరవై ఐదు పెన్షన్, హ్యాండిక్యాప్ పెన్షన్, నడవలేని పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ మా గవర్నమెంట్ లో శాంక్షన్ చేసిన వాళ్ళందరూ మీరు కావాలని చెప్పేసి పెన్షన్లు కోత పెట్టాలని చెప్పేసి ఇంతమందిని కూడా ఈ హ్యాండిక్యాప్ కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళ సర్టిఫికేట్ కోసం అక్కడే ఇప్పుడు తిరగకుండా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వెంటనే శాంక్షన్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్.
దగ్గర రండి సార్, దగ్గర రండి, దగ్గర రండి. ఫ్యాన్లు వస్తాయి, వెనక్కి వస్తున్నా.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను మాట్లాడలేదు, ఆయన చెప్తాడు.